పెన్సిల్, వాడు మనల్నే చూస్తున్నాడు.
చూస్తున్నాడు సరే, మనం అని తెలియాలిగా.
ఆ
Ready revengers?
Ready.
Three two one. ఇప్పుడు టెన్షన్ తో చస్తాడు వాళ్ళు ఎవరై ఉంటారా అని. <laughs> వాడి దగ్గర బైనాక్యులర్స్ లేవు కదా.
Two four six nine eleven thirteen fourteen fourteen floors.
బామ్మ భయపడి పరిగెడుతున్నాడు.
పరిగెడుతున్నాడు సరే, భయపడుతున్నట్టు లేడే.
మనం ఫోర్టీన్త్ ఫ్లోర్లో ఉన్నాం. బామ్మ కూడా మనతోనే ఉంది. వాడు మన వైపే వస్తున్నాడు.
పదండి పదండి, ఇక్కడి నుంచి అర్జెంట్గా బయటపడాలి. చిరుదా నేను చేయదు. బామ్మేది ఎక్కడ ఎక్కడ కనపట్లేదే. బామ్మ బామ్మ నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోతే రా రా, ఫాస్ట్ ఫాస్ట్. ఏంటి ఇంత స్లోవా? వాడి కోసం వెయిట్ చేస్తావా? పదండి, ఫాస్ట్ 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 ఫాస్ట్. పదండి పదండి, లోపలికి రండి. ఓవర్లోడ్ అనుకుంటా.
అయ్యో,
మీరు డైరెక్ట్ కిందకి వెళ్ళిపోండి, మధ్యలో ఎక్కడ ఆగదు, నేను వచ్చేస్తాను.
అయ్యో భయంగా ఉంది.
అయ్యో కరెంట్ పోయింది.
చిన్ను, చిన్ను ఏమైంది? చిన్ను,
దేవ్, మీరు దేవ్ కదా? Racer? Oh my god, wow.
చిన్నుకేమైంది? జాగ్రత్త రండి బయటికి.
సార్ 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 ఒకే ఒక సెల్ఫీ కావాలి.
బాబు జాగ్రత్తమ్మా.
అసలు ఏం జరిగిందండి?
లిఫ్ట్లో స్ట్రక్ అయిపోయాం డాక్టర్.
ఓ, ఆ సఫోకేషన్కి బ్రీతింగ్ డిఫికల్టీ వచ్చినట్టుంది, భయపడిపోయింది. ఇప్పుడు పర్వాలేదు, మళ్ళీ ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకోండి. ఉంటాను.
చిన్ను, చిన్ను కళ్ళు తెరమ్మా, బామ్మని చూడవే చిన్ను.
ఫూలిష్గా బిహేవ్ చేశాను. ఏమీ ఆలోచించకుండా మీ అందరినీ రిస్క్లో పెట్టాను. సారీ బామ్మ.
ఇందులో నీ తప్పేం లేదు. ఇదంతా మొదటింది నేను. మీ అందరి ప్రాణాలకి ఏదైనా ఆపదొస్తే దానికి కారణం నేనవుతాను. ఆపేద్దాం, వద్దు, ఆపేద్దాం, ఈ పగ మనకొద్దు, ఆపేద్దాం.
ఏంటి బామ్మ, నీ వల్లే కదా ఇక్కడి వరకు వచ్చాం. ఇప్పుడు నువ్వే వదిలేస్తానంటే ఈ రివెంజ్ ఇక్కడితోనే ఆగిపోతుంది.
బామ్మ చెప్పింది నిజం. దేవుడు దయ వల్ల పాపకేం కాలేదు. ఈ పగలు ఇవన్నీ ఇక్కడితోనే ఆపేద్దాం. అసలు వాళ్ళు దొంగతనం చేయబట్టే కదా మనకిదంతా. మనల్ని ప్రేమించి మన గురించి నిజంగానే ఆలోచించిన వాళ్ళైతే ఇలాంటి పని చేసుండే వాళ్ళు కాదు. ఎవరి కోసం చేసినట్టు తెలీదు.
నాకు తెలుసు మీ వాళ్ళు ఎందుకు దొంగతనం చేయాల్సి వచ్చిందో నాకు తెలుసు. ఒకరితో ఒకరికి సంబంధం లేని ఐదుగురు వ్యక్తులు, సిటీలో వేరు వేరు ప్లేసుల్లో ఉంటున్న వాళ్ళు, ఎటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఎందుకు కలిశారు? ఎక్కడ కలిశారు? దొంగతనం ఎందుకు చేయాల్సి వచ్చింది? వాళ్ళకి దేవెలా పరిచయం?
ఇలాంటి డౌట్లు నాకు ఫస్ట్ నుంచి ఉండేవి. స్వస్థ కేర్ హాస్పిటల్లో మీ అబ్బాయికి రాసిచ్చిన మందుల చీటి మనం వెళ్ళినప్పుడు బిల్డింగ్లో దొరికింది. ప్రిస్క్రిప్షన్ తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను, ఎంక్వైరీ చేశాను. అప్పుడు తెలిసింది నిజం. మీ వాళ్ళు చనిపోయే ముందు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన క్యాన్సర్తో సఫర్ అవుతున్నారు.
క్యాన్సరా?
వాళ్ళందరూ ఫస్ట్ టైం కలిసింది సేమ్ హాస్పిటల్లోనే. ఇంకొన్ని నెలలు మించి బతకరని వాళ్ళు తెలుసుకున్నారు. మీరేమైపోతారో అని భయపడ్డారు. వాళ్ళ సమస్య గురించి ఆలోచించడం మానేసి మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. నేను చచ్చిపోతే మా బామ్మ ఇబ్బంది పడకూడదు, నాకేమన్నా అయితే మా అమ్మ కష్టపడకూడదు, నా చెల్లెలు బాగా చదువుకోవాలి, హ్యాపీగా ఉండాలి, నా కూతురు, నేను ప్రేమించిన వ్యక్తి ఎవరూ పేదరికంతో బాధపడకూడదు అనుకున్నారు. డబ్బుంటే మీ ఫ్యూచర్ సేఫ్ అనుకున్నారు. దొంగతనం ప్లాన్ చేశారు. అదే హాస్పిటల్లో దేవుని కలిశారు.
అంటే ఇదంతా నీకు ముందే తెలుసా? మాకెందుకు చెప్పలేదు?
మీకు తెలియకూడదనే కదా వాళ్ళు ఇదంతా చేసింది. వాళ్ళ నిర్ణయాన్ని గౌరవించాను.
మరి ఇప్పుడెందుకు చెప్తున్నావు?
బామ్మ అమ్మ రివెంజ్ ఆపేద్దాం అంటున్నారు. అసలు రివెంజ్ లేకపోతే నాతో మీకేం పని ఉండదు కదా. ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. మళ్ళీ అనాథనైపోతాను బామ్మ.
నోరు మూయరా, ఏం మాటలు ఇవన్నీ? నిన్ను వదిలి మేమంతా ఎక్కడికి వెళ్తావురా? మాకంటూ ఎవరున్నారా?
వెళ్ళం, మేము ఎక్కడికి వెళ్ళం.
ఎవరు లేరు.
దోమల బ్యాటుతో కొట్టి తరిమినా కూడా వెళ్ళం.
Just miss, just miss them. ఐదుగురు ఆడవాళ్ళు, వాళ్ళతో ఒకడు కరెక్ట్గా దొరికిపోయారనుకునే టైంకి ఫైర్ అలారం బ్రేక్ చేశారు. ఖచ్చితంగా డబ్బంతా వాళ్ళ దగ్గరే ఉంది. నా స్కెడ్యూల్స్ అన్ని క్యాన్సిల్ చేయి. వాళ్ళెవరూ నాకు తెలియాలి.
కానీ అలా దేవ్, వాళ్ళందరినీ ఎక్కడని వెతుకుతాం? వాళ్ళకి సంబంధించి మన దగ్గర ఒకట్లు కూడా లేదు.
రసూల్,
ఏంటి?
ఫుటేజ్.
అతడే సార్.
ఖచ్చితంగా ఏటీఎం ఫుటేజ్ తీసుకెళ్ళింది వీడేనా?
ఆయనే సార్.
ఈ ఇమేజ్ని స్క్రీన్ షాట్ తీ, గూగుల్ ఇమేజ్లో సెర్చ్ చేయి, అడ్రస్ చెక్ చేయి.
Okay sir.
ఇంత అందం అనవసరంగా వేస్ట్ అయిపోతుంది.